నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి మనకి ప్రతి నెల కూడా గ్రహాలు మనకి మార్పు చెందుతూ ఉంటాయి. ఈ మార్పు చెందినప్పుడు ఏమవుతుందంటే ఈ రాశులు ఎవరైతే ఏ రాశుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ శుభాశుభ ఫలితాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి. మార్చి మాసంలో చూసుకున్నప్పుడు మనకి గ్రహాలు కానీ చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే మనకి ఈ యొక్క కేతు వచ్చి కన్యలోను, రాహు వచ్చి మీనంలోనూ సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు కూడా కుంభరాశిలో ఆయన స్వక్షేత్రంలో సంచారము. అయితే బుధుడు మనకి మార్చి 7వ తారీఖు వరకు మీనరాశిలో ఉండడం అనేది ఇక్కడ జరుగుతుంది. తదనంతరం అంటే 27 నుంచి మళ్ళీ 25వ తారీఖు మార్చి వరకు ఈయన మేషంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే బుధుడు నీచలోంచి 25వ తారీఖున మారిపోతాడు, ఎందుకంటే ఆయనకి అక్కడ నీచ స్థానం కాబట్టి. దాంతో శుక్రుడు కూడా మార్చి 7వ తారీఖున కుంభరాశి నుండి మళ్ళీ 31వ తారీఖు వరకు ఉండి తదనంతరం ఆయన మీనంలోకి అంటే ఆయన ఉచ్చక్షేత్రంలోకి ఈ శుక్రుడు మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ నెలంతా కూడా స్వాతి నక్షత్రం నుండి మొదలయ్యి ఈయన సంచారం తులారాశి నుంచి మరియు తిరిగి వచ్చి ఆయన ప్రయాణం చేసి మాసం అంతా కూడా జ్యేష్ఠ నక్షత్రం వరకు ఈయన సంచారం, అంటే వృశ్చిక రాశి వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది.
అమ్మ, మిథున రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియచేయండి అమ్మ.
మిథున రాశికి అధిపతి వచ్చి బుధుడమ్మ. మిథున రాశిలోకి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు 1, 2, 3 పాదాలు మనకి మిథున రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రాశ్యాధిపతే నీచపడ్డం అనేది జరుగుతోంది. ఇక్కడ రాశ్య చతుర్థాధిపతి అది కూడా మనకి ఈ మాస ప్రారంభంలో ఈయన నీచపడ్డం అనేది జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ చతుర్థాధిపతి అందులో రాశ్యాధిపతి అయ్యాడు కాబట్టి ముఖ్యంగా వీళ్ళు వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు, భూముల అమ్మకాలు కొనుగోలు చేసేటప్పుడు ఇలాంటి విషయాలలో వీళ్ళు తప్పనిసరిగా జాగ్రత్త అనేది వహించాలి. కాస్త వీళ్ళకి ప్రాపర్టీ విషయాల్లో వాటిల్లో కూడా అంటే ఏదైనా అమ్మాలన్నా కొనుగోలు, ఇందాక మనం చెప్పినట్టుగా భూములు, ఇళ్ళు, స్థిర చరాస్తులు ఏమైనా కొనుగోలు చేయాలనేటప్పుడు వాహనాలు కానీ, లేకపోతే ఏదైనా బైక్స్ సెకండ్ హ్యాండ్ కొంటున్నాము, లేకపోతే కొంతమంది అన్నీ ఫస్ట్ హ్యాండే కదా సెకండ్ హ్యాండ్ కొనుక్కుంటారు, దానివల్ల మోసపోవడం, అవేవో రిపేర్స్ ఉన్నా కూడా పై పై ఏదో చేసి మతలబు చేసేసి మసిపూసి మారేడుగా చేసేసినట్టుగా ఇలా ఉండడం, ఇలా కాస్త జరుగుతూ ఉంటాయి కాబట్టి అలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త అనేది వహించాలి. అలాగే ఇక్కడ బుధుడు వ్యాపారకారకుడు. ముఖ్యంగా ఇలాంటి బుధుడు నీచపడినప్పుడు వ్యాపారంలో కొత్త మార్పులు కానీ, లేదా వ్యాపారంలో కొత్తగా ఇంప్లిమెంట్ చేయడం కానీ వ్యాపారాలు ఇలాంటివి చేసేటప్పుడు కాస్త జాగ్రత్త అనేది వహించుకోవాలి తప్పనిసరిగా. మీకు ఆ టైం పీరియడ్ బాగుందా లేదా, ఇప్పుడు చేయొచ్చా లేదా అన్నది కూడా ఒకసారి చూసుకుని మొదలు పెట్టుకోవడం అనేది ఈ యొక్క మంచిది. అలాగే ముఖ్యంగా ఈ రవి మార్పు ఎప్పుడైతే జరుగుతుందో, ఎందుకంటే రవి తృతీయాధిపతి, ఎప్పుడైతే రవి మార్పు చెందుతుందో కాస్త కొంచెం ఆ రవి మార్పు వల్ల కూడా, ఎందుకంటే ఇక్కడ తృతీయాధిపతి అయ్యాడు, తృతీయాధిపతి అయిన రవి ఇక్కడ శనితో కలవడం, తర్వాత మార్పు చెందడం అనేది కూడా ఉంటుంది. కానీ ఇక్కడ ముఖ్యంగా ఈ పంటికి సంబంధించినవి, కంటికి సంబంధించినవి, నరాలకు సంబంధించిన ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ జాగ్రత్త అనేది వహించుకోవాలి. అలాగే బుధుడు కూడా ఈ నర్వస్ సిస్టమ్కి కారకుడు, ఆయన కూడా వాక్కారకుడు మామూలుగా నర్వస్ సిస్టమ్. సో ఇలాంటి విషయాల్లో కూడా కాస్త ఈ యొక్క మిథున రాశి వాళ్ళు కాస్త జాగ్రత్త అనేది వహించుకోవాలి. అలాగే ఇక్కడ వివాహపరమైన విషయాల్లోనూ వాటిల్లో కూడా ఇక్కడ కొంత నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాటిల్లో కాస్త ఎందుకంటే వ్యయాధిపతి ఉచ్చలో ఉన్నా కూడా వీళ్ళకి ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి చతుర్థాధిపతి అంటే గృహానికి సంబంధించిన అధిపతి నీచపడ్డాడు కాబట్టి ఇలాంటి విషయాలు సంతాన విషయాల్లోనూ అలాగే వివాహ విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఇక్కడ 15 ఎప్పుడైతే రవి దశమంలో అంటే ఎప్పుడైతే రవి మారతాడో వీళ్ళకి అప్పటి నుంచి కాస్త కొంచెం అనుకూలంగా ఉండడం, అంటే అప్పటి వరకు రవి అష్టమం నవమంలో ఉన్న రవి దశమంలోకి మారుతాడు ద్వితీయార్థానికి వచ్చేటప్పటికి. ఎప్పుడైతే దశమంలోకి మారుతాడో అప్పుడు ప్రథమార్థం అంతా నవమంలో ఉన్న రవికి, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు నవమంలో శని ఉన్నాడు, శనితో రవి కలిసి ఉంటాడు కాబట్టి తండ్రి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త అనేది వహించాలి తప్పనిసరిగా. అలాగే దూర ప్రయాణాలు చేసేటప్పుడు రవి శనులు ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే రవి మార్పు చెందిపోతాడో, దశమంలోకి ఎప్పుడైతే రవి వెళతాడో అందు కూడా అది మిత్రక్షేత్రంలోకి వెళ్తాడో, రాజకీయ పరంగా రాజకీయ నాయకులకు కానీ వాళ్ళకు కానీ లేదా ఉద్యోగాలలో మార్పులు, మంచి అవకాశాలు, లేదా ప్రభుత్వ రంగ పరంగా ఎవరైనా ప్రయత్నిస్తూ ఉంటే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు, లేదా ఇప్పటి వరకు ప్రైవేటు పరంగానే ఉండి పర్మనెంట్ చేయని ఉద్యోగాలు ఉంటాయి, వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ చేయడము ఇలాంటివి కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ ముఖ్యంగా బిజినెస్ చేసేవాళ్ళు ఈ బుధుడు మార్పు చెందే వరకు కూడా ప్రథమార్థం వరకు కూడా కొత్తగా ఆలోచనలు కానీ, లేకపోతే వేరే చోట ఎవరో బిజినెస్లో డబ్బులు పెట్టమన్నారు, ఇన్వెస్ట్ చేయమన్నారని కానీ ఇలాంటివి పెట్టకుండా ఉంటే సరిపోతుంది. విద్యార్థిని విద్యార్థులకు కాస్త అనుకూలంగానే ఉంటుంది, ఇబ్బంది లేదు, మంచి ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది. అలాగే సినీ కళా రంగాల్లో ఉన్నవాళ్ళు ముఖ్యంగా ఇక్కడ వీళ్ళకి పంచమాధిపతి అయ్యాడు శుక్రుడు. పంచమాధిపతి అయిన శుక్రుడు, వ్యయాధిపతి అయిన శుక్రుడు కూడా వీళ్ళకి ఎప్పుడైతే ఈ యొక్క మార్పు చెందుతాడంటే నవమం నుంచి దశమంలోకి ఎప్పుడైతే మార్పు చెందుతాడో వీళ్ళకి కూడా కాస్త ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అందులో ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త మంచి ఫలితాలనే ఇవ్వడం అనేది జరుగుతుంది. కాస్త ఖర్చులు అవన్నీ కూడా కాస్త లగ్జరీకి ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉండడం, అంటే వాళ్ళ సౌఖ్యానికి శరీరం కష్టపడకుండా ఇప్పుడు బయటికి వెళ్ళాలి, మామూలుగా వెళ్ళాలనుకుంటే ఏదైనా ఒక బస్సులోనో దేంట్లోనో వెళ్ళొచ్చు. అలా కాదు, కంపల్సరీగా ఒక కారు మాట్లాడుకోవడం అనో లేకపోతే ఏదో రకంగా డబ్బుని వాళ్ళ యొక్క ఆనందం కోసం, వాళ్ళ యొక్క సౌఖ్యం కోసం ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. సంతానపరంగా కూడా కొద్దిగా ఖర్చులు అయ్యే అవకాశం అనేది ఇక్కడ మనకి ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి కనబడుతుంది. ఆరోగ్య విషయాల్లో కానీ చూసుకుంటే వీళ్ళకి కాస్త సామాన్యంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ రాశ్యాధిపతి కూడా ఇక్కడ నీచపడి ఉంటాడు కదా, 7వ తారీఖు నుంచి కూడా నీచపడి ఉంటాడు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఈ మాసం అంతా కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండడం అనేది మంచిదమ్మా. అలాగే వీళ్ళకి ఇంకొక విషయాలు ఏంటంటే వీళ్ళకి ఎవరైతే బుధుడుకు సంబంధించిన వ్యాపారాలు చేస్తున్నారో లేదా బుధుడికి సంబంధించిన వృత్తులు కానీ, ఇప్పుడు ఈ వైద్య వృత్తులు, వ్యాపారాలు లేదా వైద్యానికి సంబంధించిన రంగాల్లో చదువుకుంటున్న విద్యార్థులు, మెడికల్ రిలేటెడ్లో ఉండే ఫార్మసీస్ దాంట్లో చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ కెమికల్స్ ఇలాంటివి బయోకెమికల్స్ చదువుకునే పిల్లలు వీళ్ళందరూ ఉంటారు కదా. వీళ్ళందరూ కాస్త ఈ మాసం కొద్దిగా డౌన్ అవ్వడం అనేది ఉంటుంది. కాబట్టి అలా లేకుండా కాస్త ఉత్సాహంగా చేయడం ద్వారా కొంత మంచి గ్రిప్ సంపాదించుకోవడం, ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ స్టేషనరీ ఇవి అవి చేస్తూ ఉంటారు, వాళ్ళు కూడా కాస్త అనుకూలంగానే ఉండడం అనేది జరుగుతుందమ్మా.
మరి వివాహాది ప్రయత్నాలు చేసేవారికి ఫలించే అవకాశం ఉందంటారా?
వివాహాది ప్రయత్నాలు వాళ్ళకి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అయితే కొంతమందికి అయితే దీంట్లో వివాహ విషయాల్లో ఒక క్లారిటీ అనేది వాళ్ళకి రాదు పూర్తిగా. ఆ క్లారిటీ రాలేకపోవడం వల్ల కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ ఎలానూ ఈ యొక్క వ్యయాధిపతి ఉన్నాడు, అలాగే వీళ్ళకి పంచమాధిపతి అయిన శుక్రుడు ఉచ్చస్థానంలోకి వెళ్తాడు కాబట్టి కాస్త ప్రయత్నాలు కొంచెం ఫలించే అవకాశం అనేది కనపడుతుందమ్మా.
అమ్మ, మరి కొంతమంది కోర్టు సమస్యలతో బాధపడుతూ ఉంటారు, మరి బయటపడే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
కోర్టు సమస్యల వాళ్ళకి ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నప్పుడు వీళ్ళకి ఈ సప్తమాధిపతి వచ్చి గురువు వీళ్ళకి లాభంలోనే ఉన్నాడు వీళ్ళకి. సో అదొకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే బయట సమాజపరంగా వీళ్ళకి కానీ చూసుకున్నప్పుడు, అలాగే శని భగవానుడు వీళ్ళకి నవమంలో రవితో కలిసి ఉన్నాడు కాబట్టి ప్రథమార్థం అంతా కొంచెం ఒడిదుడుకులుగా ఉన్న ద్వితీయార్థంలో ఏమైనా హియరింగ్ వచ్చే కేసులు ఉంటే అవి కొలిక్కి రావడం అనేది ఉంటుందమ్మా.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉందండి?
రాజకీయ నాయకులకి వీళ్ళకి ఎప్పుడైతే ఈ రవి మార్పు చెందుతాడో దశమంలోకి మార్పు చెందిన దగ్గర నుంచి కాస్త వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది.
మరి అలాగే ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ రాశి వారు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం పారాయణ చేసుకుంటూ ఉండడము, అలాగే వీళ్ళు ముఖ్యంగా కేతు చతుర్థంలో ఉన్నాడు కాబట్టి తల్లి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహిస్తూ ఉండాలి. లక్ష్మీ గణపతి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. లక్ష్మీ గణపతి ఆరాధన ఉపాసన ఉంటే పర్వాలేదు, లేదా ప్రతిరోజు గణపతి గుడిలోకి వెళ్ళి కాస్త ఎంతో కొంత గరిక సమర్పించి రావడం, లేదా ఆకుపచ్చని కూరలు గోవుకి తినిపించడం, ఇలాంటివి చేయడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది ఉంటుందమ్మా.
అలాగే అమ్మ, మిథున రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదం.
నమస్తే అమ్మా.